నమస్తే friends, welcome to Ananth Krishna recipes. ఈరోజు మన రెసిపీ gongura pappu. గోంగూర పప్పును చాలా రకాలుగా చేస్తారు. gongura pappu రుచిగా రావాలంటే ఈ ప్రాసెస్లో చేయండి. ముందుగా కుక్కర్లో 3/4 కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఇందులో పావు కప్పు శనగపప్పు తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు వేయడం వల్ల పప్పు చిక్కగా వస్తుంది. ఈ మూడు పప్పులను 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. ఇందులో 20 లేక 25 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇక్కడ నేను 5 కట్టల దాకా పుంటికూరను తీసుకున్నాను. ఈ పుంటికూర ఆకులను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఈ పుంటికూరను కుక్కర్లో వేసుకోవాలి. పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 6 విజిల్స్ తర్వాత కుక్కర్ మూత తీసి పప్పును రుద్దుకోవాలి. అడుగు భాగం వరకు రుద్దకుండా పై పైనే రుద్దాలి. ఈ విధంగా రుద్దడం వల్ల పప్పు పూర్తిగా మ్యాష్ కాకుండా ఉంటుంది. తగినన్ని నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. పప్పు గట్టిగా ఉంటే ఇంకొన్ని నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, 5-6 ఎండుమిర్చి, బరకగా దంచుకున్న వెల్లుల్లి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపును పప్పులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టి 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించి కొత్తిమీర వేసి దించేయాలి. రుచికరమైన gongura pappu రెడీ. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.